కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం లంబాడిపల్లి గ్రామ రెడ్డి సంఘం అధ్యక్షులుగా పింగిలి సంపత్ రెడ్డి ఎన్నికయ్యారు. ఆదివారం జరిగిన రెడ్డి సంఘం సమావేశంలో నూతన పాలక వర్గాన్ని ఎన్నుకున్నారు. ఉపాధ్యక్షులుగా హనుమల్ల కనకారెడ్డి, నల్లాల రాజిరెడ్డి, కార్యదర్శిగా కాటం రత్నాకర్ రెడ్డి, సహాయ కార్యదర్శిగా నాగెల్లి రాజిరెడ్డి, డైరెక్టర్లుగా శామకూర సంపత్ రెడ్డి, శామకూర మోహన్ రెడ్డి, కాటం శ్రీనివాసరెడ్డి, కాటం రవీందర్ రెడ్డిలను ఎన్నుకున్నారు. రెడ్డి ఐక్యవేదిక సంఘం మండల అధ్యక్షుడు కాటం సంపత్ రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షుడు పోటు మల్లారెడ్డిలు నూతనంగా ఎన్నికైన పాలక వర్గానికి శుభాకాంక్షలు తెలియజేసి శాలువాలు కప్పి ఘనంగా సన్మానించారు. అనంతరం గ్రామ అధ్యక్షులు పింగిలి సంపత్ రెడ్డి మాట్లాడుతూ తమ ఎన్నికకు సహకరించిన సంఘం సభ్యులకు రుణపడి ఉంటామని, ఐకమత్యంతో సంఘం అభివృద్ధికి ఎల్లవేళలా కృషి చేస్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో మండల వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రాంతాల మహిపాల్ రెడ్డి, మండల ఉపాధ్యక్షుడు సంధి రాజిరెడ్డి, మాజీ అధ్యక్షులు నల్లాల మధుసూదన్ రెడ్డి, మోరపల్లి సంపత్ రెడ్డి, రాజిరెడ్డి, కాట శ్రీనివాసరెడ్డి, అనుమాల శ్రీకాంత్ రెడ్డి, జంగ రమణారెడ్డి, ఇంద్రసేనారెడ్డి, పింగిలి రామరెడ్డి, కర్ర అశోక్ రెడ్డి, రాఘవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జై రెడ్డి! జై రెడ్డి! జై రెడ్డి! రెడ్డిల ఐక్యత! వర్ధిల్లాలి! రెడ్డిల ఐక్యత! వర్ధిల్లాలి! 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 రెడ్డిల ఐక్యత వర్ధిల్లాలి! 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 రెడ్డిల ఐక్యత వర్ధిల్లాలి!
రెడ్డి! జై రెడ్డి!
కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం లంబాడిపల్లె విలేజ్ గ్రామంలో ఈరోజు రెడ్డి సంఘం ఎలక్షన్ జరిగింది. రెడ్డి సంఘం ఎలక్షన్కు నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున, మన రెడ్డి సభ్యులకు పెద్ద పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఈ నూతనంగా నిర్మింపబడ్డటువంటి కమిటీ ఏదైతే ఉందో, ఈ కమిటీ అన్నీ కూడా రెడ్డి హక్కుల కోసం, రెడ్డికి జరుగుతున్నటువంటి అన్యాయాల కోసం దేనికైనా కూడా ముందుండి, రెడ్డికి జరగవలసినటువంటి ఏదైతే న్యాయం జరగాలో ఆ న్యాయం జరిగేటట్టుగా ఈ బాడీ అంతా, బాడీతో పాటు మేము అందరం కూడా దానికి కృషి చేస్తామని కోరుకుంటున్నాము. ఈరోజు జరిగినటువంటి ఎలక్షన్ ఎంతో పారదర్శకంగా జరిగింది. ఎటువంటి కోపాలు తాపాలు లేకుండా అందరూ కూడా నా ఎన్నికకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మా గ్రామంలో కమిటీ హాల్ కావాలి. చాలా రోజుల కల ఏంటిదంటే భూమి సేకరించారు. చాలా రోజుల మా సంఘం ఏర్పడి చాలా రోజుల తర్వాత భూమి అయితే ఇప్పటి వరకు సేకరించడం జరిగింది. ఆ భూమిలో మా బాడీ అందరి సహకారం, సభ్యుల సహకారం అందరితోటి ఇలా భవన నిర్మాణానికి కూడా మినిస్టర్ గారి ద్వారా లేదా ఇంకెక్కడికైనా పోయి ఎక్కడి వరకైనా వెళ్ళి భవనం నిర్మాణం చేయాలని చెప్పి మా ఒక కమిటీ ఆసక్తిగా అయితే ఉంది పక్కా.
మా కార్యక్రమానికి హాజరైనటువంటి మండల రెడ్డి సంఘం అధ్యక్షులు కాటం సంపత్ రెడ్డి గారు, అలాగే నవాబ్పేట నుంచి వెళ్ళి మైపాల్ రెడ్డి గారు, తర్వాత ప్రతి ఒక్కరు కూడా తదితరులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
రోజు లంబాడిపల్లె గ్రామంలో లంబాడిపల్లె రెడ్డి సంక్షేమ సంఘం నల్లాల మధుసూదన్ రెడ్డి గారి అధ్యక్షతన నూతన పాలకవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఈ నూతన పాలకవర్గంలో నూతన అధ్యక్షుడిగా పింగిలి సంపత్ రెడ్డి మరియు అతని టీంకి చిగురుమామిడి మండల రెడ్డి ఐక్యవేదిక పక్షాన శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా లంబాడిపల్లె గ్రామంలో ఉన్నటువంటి పేదరెడ్లకు కానీ, అదేవిధంగా వివిధ గ్రామాల్లో ఉన్నటువంటి పేదరెడ్లకు కానీ ఈ కమిటీ మరి వాళ్ళ యొక్క తక్షణ సహాయాలు కూడా అందజేస్తారని ఈ సభాముఖంగా వారిని ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాము. ముఖ్యంగా లంబాడిపల్లె గ్రామం లోపల 2017 సంవత్సరం లోపల రెడ్డి సంక్షేమ సంఘాన్ని మనం ప్రారంభించుకున్నాం. ప్రతి సంవత్సరం కూడా సాంప్రదాయబద్ధంగా మనం అధ్యక్షుని మరియు పాలకవర్గాన్ని ఎంచుకుంటున్నాము. ఇంతవరకు అయితే మనం భూమి కొన్నాము. ఈ సంవత్సరం లోపల నూతనంగా ఎన్నికైనటువంటి పాలకవర్గ సమక్షంలోనే మరి ఆ నూతన భూమిలో మన ఖచ్చితంగా కమ్యూనిటీ భవనం మరి కావాలని కూడా ఈ సభాముఖంగా వారిని మనందరినీ కూడా వేడుకుంటున్నాం. దీనికి మన గౌరవ రెడ్డి, లంబాడిపల్లె రెడ్డి సోదరులు, కుల పెద్దలు అందరూ కూడా ప్రతి ఒక్కరు సహాయం చేస్తేనే మన యొక్క హామీ నెరవేరుతుంది, తప్పకుండా నెరవేరుతుందని ఈ సభ కోరుకుంటున్నాను. అదేవిధంగా మన గ్రామంలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఏమైనా కష్ట నష్టాలు ఉన్నట్టుంటే మన యొక్క జిల్లా రెడ్డి సంఘం ఆర్బీవార్ ఉంది. ఆర్బీవార్ సంస్థకు తెలియజేసినట్టయితే వాళ్ళ సహాయ సహకారాలు కూడా మనకు అందజేస్తారు. మరి ప్రత్యేకంగా ఎన్నికైనటువంటి నూతన పాలక వర్గానికి మరొకసారి శుభాభినందనలు తెలియజేస్తున్నాం.